Audio Jungle.
Hello wonderful people, hi, నమస్తే, welcome to Paddu Prapancham YouTube channel. ఏం చేస్తున్నారు అందరూ? మేము షాపింగ్ కోసమని, షాపింగ్ కాదండి, మంత్లీ ఇంట్లో కొనుక్కుంటాం కదా, వాటి కోసం డీమార్ట్ వెళ్ళాము. సో డీమార్ట్లో ఏమేమి తీసుకున్నాము అనేది మీకు చూపిస్తాను. అన్నీ బడ్జెట్లోనే తీసుకున్నాను. అవి ఇప్పుడు మీకు మీతో షేర్ చేసుకుంటాను. ఇవాళ మా బాబు కూడా నాతో కూర్చున్నాడండి, హెల్ప్ చేస్తాడంట నాకు అంటే సరే అని చెప్పాను. చూడండి అందరికీ హాయ్ చెప్తున్నాడు. సో ఫస్ట్ వన్ అండి, పోపులు పెట్టే అండి. <laughs> పోపులు పెట్టే పోపులు పెట్టే అంటే మా బాబు నవ్వుతున్నాడు. పోపులు పెట్టే కాదంట, స్పైసెస్ బాక్స్ అంట. సో ఇది పోపు ఈ స్పైసెస్ బాక్స్ నైంటీ నైన్ రూపీస్కే తీసుకున్నాను. ఇందులో సెవెన్ పార్టీషన్స్ ఉన్నాయండి. ఈ సెవెన్ పార్టీషన్స్ ఇంకా పైన మనకి విజిబుల్గా కూడా ఉందండి. ఒక నిమిషం మీకు ఓపెన్ చేసి చూపిస్తాను, క్లియర్గా అర్థమవుతుంది. సో చూసారా, సెవెన్ పార్టీషన్స్ ఉన్నాయి, మొత్తం విజిబుల్ అండి. మనకి లోపల ఏ ఏ బాక్స్లో ఏమున్నాయో అనేది క్లియర్గా అర్థమైపోతుంది. ఇలాంటిది ఒకటి కావాలండి. నెక్స్ట్ వన్ ఏంటంటే, ఇది లేకుండా మనకి నైట్ కిచెన్ క్లీనింగే ఉండదండి. అవేనండి స్పాంజెస్ అండి. ఇవి నేను మా ఇంటి దగ్గర అడిగాను, వన్ ఫిఫ్టీ రూపీస్ చెప్పారు. అబ్బా అంత కాస్ట్ ఉన్నాయా అనుకున్నాను. ఇప్పుడు నాకు డీమార్ట్లో చూసానండి, వన్ టెన్కి ఫైవ్ వస్తున్నాయి. సో మన ఆడవాళ్ళు వదులుతామా, ఆఫర్లో దొరుకుతున్నాయి అంటే ఒకటి పట్టేశానండి. ఇది లేకుండా మనకి కిచెన్ క్లీనింగ్ అవుతుందా చెప్పండి? అవనే అవ్వదు. సో దీనివల్ల యూజ్ ఏంటంటే మనకి స్టవ్ క్లీన్ చేసినా చాలా క్లియర్గా పోతుందండి. మన మళ్ళీ మనకి టైల్స్ మీద క్లీన్ చేసినా కూడా ఆయిల్ ఆయిల్ మార్క్స్ ఈజీగా పోతాయి. నెక్స్ట్ వన్ డస్ట్బిన్ కవర్స్ అండి. ఇది నేను రెగ్యులర్గా ఏం వాడను, కానీ డీమార్ట్ వెళ్ళినప్పుడు మాత్రం తీసుకుంటాను. డీమార్ట్ కూడా నేను ఎవ్రీ మంత్ వెళ్ళమండి, మేము ఒక టూ మంత్స్కి టూ అండ్ హాఫ్ మంత్స్కి అలా వెళ్తూ ఉంటాం. వెళ్ళినప్పుడు కంపల్సరీ నేను డస్ట్బిన్ బ్యాగ్స్ తీసుకుంటాను. మా బాబు నవ్వుతున్నాడు నేను చెప్తుంటే, ఎందుకంటే ఈ డస్ట్బిన్ బ్యాగ్స్ వేయడం వల్ల మనకి డస్ట్బిన్ అనేది కవర్స్ వేయకుండా డస్ట్బిన్లో మనం వేస్టేజ్ వేసామనుకోండి, స్మెల్ వస్తుంది. తర్వాత మనము ఆ డస్ట్బిన్ పడేసిన తర్వాత ఆ డస్ట్బిన్ క్లీన్ చేయాలంటే చాలా ప్రాబ్లం అనిపిస్తుంది, చాలా స్మెల్ వస్తుంది, చేయి పెట్టలేము. అందుకే నేను అవి తీసుకున్నాను. మనకి అప్పుడప్పుడు ఇవే కాకుండా మనము మన ఇంట్లో వచ్చి కవర్స్ కూడా వాడుతూ ఉంటాం కదా. నెక్స్ట్ వన్ స్కూల్ బ్యాగు. మా బాబుకి ఇంకా స్కూల్స్ ఓపెన్ అయ్యి రీఓపెన్ అయ్యాయి కదండి, ఇంకా కొత్త కొత్త థింగ్స్ కొనుక్కుంటూ ఉండాలి వాళ్ళకి. ఎవ్రీ ఇయర్ బ్యాగ్ చేంజ్ చేయాలి, అన్నీ చేంజ్ చేయాలి. ఈ బ్యాగ్ నచ్చిందంట. ఈ బ్యాగ్ వాళ్ళ నాన్నగారు సెలెక్ట్ చేశారులేండి. వాళ్ళ నాన్నగారు సెలెక్ట్ చేస్తే నచ్చింది అన్నట్టు తీసుకున్నాడు. చాలా పెద్దగా ఉంది, బాగుంది. ఈ కింద ముందు ఈ పార్ట్ చాలా సాఫ్ట్గా ఉందండి, చాలా మెత్తగా ఉన్నది. ఫోర్ పార్టీషన్స్ ఉన్నాయి ఇందులో. ఒక దానిలో వాళ్ళు టెక్స్ట్ బుక్స్ పెట్టుకోవచ్చు, ఇంకొక దానిలో నోట్ బుక్స్ పెట్టుకోవచ్చు, ఇంకొక దానిలో ఎగ్జామ్ ప్యాడ్ పెట్టుకోవచ్చు, ఇందులోనేమో బాటిల్ పెట్టచ్చు. కానీ బాటిల్ అనేది బాటిల్ పడుతుంది, కానీ ఎక్కువ వాటర్ వేసి పెట్టకండి, వెయిట్ ఎక్కువ ఆపలేదు. ఎందుకంటే పిల్లలకి కూడా బరువు కదండి, ఆ బుక్సే మస్తు బరువు అనిపిస్తాయి, ఇంకా బాటిల్తో అంటే మొయ్యలేరు కదా.
స్టేషనరీ ప్యాక్ ఒకటి తీసుకున్నాడు. అవి కంపల్సరీ కదా, ఒకటి తీసుకుంటాము. వన్ మంత్ అయ్యాక మమ్మీ పెన్ కావాలి, పెన్సిల్ కావాలి, అరైజర్ కావాలి అడుగుతూనే ఉంటారు. ఇంకా వాళ్ళు ఇయర్ మొత్తం కొంటూనే ఉంటారు. నెక్స్ట్ వన్ ఇది యూనిబిక్ కేక్ అంటండి. కొత్తగా చూస్తున్నా నేను, ఇప్పటివరకు టేస్ట్ చేయలేదు, తినలేదు. సరే ఒక ప్యాక్ ట్రై చేద్దామని తీసుకున్నాను. టేస్ట్ చేసామండి, నాకు మామూలు అనిపించింది, స్పెషల్ టేస్ట్ అని ఏమి అనిపించలేదు. నార్మల్ ప్లమ్ కేక్ లాగే అనిపించింది నాకు అది. కాకపోతే డ్రై ఫ్రూట్స్ అవి ఇవి వేసారు అంతే, నార్మల్గానే ఉన్నది. మా బాబు కూడా తిన్నాక చెప్తున్నాడు, నార్మలే ఉంది మమ్మీ, స్పెషల్ ఏం లేదు అన్నాడు. సో ఇవి మెజర్మెంట్ స్పూన్స్ తీసుకున్నాను. ఇవి చాలా ఇంపార్టెంట్ కదా, నాకు కొంచెం మెజర్మెంట్కి ఇబ్బంది అనిపిస్తూ ఉంటుందండి, అందుకే నేను ఈ స్పూన్స్ వాడుతూ ఉంటాను. ఒక సెట్ ఉండాలి, అది ఎక్కడో మిస్ అయిపోయింది మొన్న ఇల్లు క్లీన్ చేసినప్పుడు, అందుకే ఇంకొక సెట్ తెచ్చుకున్నాను. ఇది ఫిఫ్టీ నైన్ రూపీస్ అండి. నెక్స్ట్ వన్ బాటిల్, బాటిల్ కొత్త బాటిల్ ఒకటి తీసుకుంటా అంటే సరే అని చెప్పి ఒకటి తీసుకున్నామండి. ఇది సిప్పర్ పోతే బాటిల్ యూజ్ అవ్వదండి. పిల్లలతో చాలా జాగ్రత్తగా ఉండాలి, ఏది ఏమంటారు జాగ్రత్తగా వాడుకోవాలని తెలియదు, రఫ్ అండ్ టఫ్ యూజ్ చేస్తారు. బాటిల్ వాడు నచ్చిన కలర్ తీసుకోమంటే బ్లూ కలర్ తీసుకున్నారు. మోస్ట్లీ బాయ్స్కి బ్లూ కలర్ ఇష్టం ఉంటుంది. మీరు ఎప్పుడైనా గమనించారా? మీ ఇంట్లో వాళ్ళని చూడండి, గమనించండి, మీకు ఫేవరెట్ కలర్ ఏంటంటే బ్లూ అనే చెప్తారు. నెక్స్ట్ వన్, ఇది లేకుండా మనం ఇంట్లోకి రాగానే మనం welcome చెప్పేది ఇదేనండి, door mats. Door mats thirty five rupees అంటే త్రీ తీసుకున్నాను. యూజ్ అవుతాయి కదండి, పాతవన్నీ పడేసేసుకుంటే అయిపోతుంది. ఈ బ్రషెస్ తీసుకున్నానండి. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఈ బ్రషెస్ తీసుకోవడం అండి. నైంటీ నైన్ రూపీస్కి సిక్స్ అంటే తీసుకున్నాను, దాని మీద వన్ ఫిఫ్టీ ఎయిట్ ఉంది, ఆఫర్లో నైంటీ నైన్ వచ్చింది. సో సరేలే తీసుకున్నామండి. కానీ యూజ్ చేస్తే అసలు మా బాబుకి బ్రష్ చే చేసిన తర్వాత టీత్ నుంచి బ్లడ్ వచ్చిందండి. అంటే ఆ బ్రష్కి టీత్ చా అంటే ఆ బ్రష్కి అవి చాలా హార్ష్ ఉన్నాయి, అవి సాఫ్ట్గా లేవు అవి టీత్ అంతా. మన ఆఫర్లో వస్తున్నాయని అన్నీ తీసుకోవద్దండి, ఎందుకంటే తీసుకొని వేస్ట్ చేసుకోవడం అవుతుంది. మనకి కొన్ని కొన్ని వస్తువులు ఆఫర్లో కూడా తీసుకోవద్దండి, ఎందుకంటే వాటికి కొంచెం మనీ పెట్టినా మనకి సేఫ్టీ ఇంపార్టెంట్, హెల్త్ ఇంపార్టెంట్ కదా. అందుకే ఇలాంటివి ప్రిఫర్ చేయకండి, ఎవరు తీసుకోవద్దు. నెక్స్ట్ వన్ కరాచీ బేకరీ అండి. ఫ్రూట్ బిస్కెట్స్ నాకు చాలా ఇష్టము. చూడగా నేను బాక్స్ని అలాగే చూస్తున్నాను. మా వారు తీసుకో అన్నారు, ఒకటి తీసుకున్నాను. ఎవరెవరికి ఇష్టం చెప్పండి, చేయి లిఫ్ట్ చేయండి అంటే నా మా బాబు నాకు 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 ఇష్టం మమ్మీ అని చేయి లిఫ్ట్ చేస్తున్నాడు. ఇది కూడా ఆఫర్లో వచ్చిందండి. దీని మీద వన్ సెవెంటీ ఉంది, కానీ నాకు ఎయిటీ ఎయిట్కో ఎయిటీ సిక్స్కో వచ్చింది. కానీ ఎప్పుడైనా ఫుడ్ ఐటమ్స్ ఆఫర్లో వస్తున్నాయంటే ఎక్స్పైరీ డేట్ కంపల్సరీ చెక్ చేసుకోండి, చెక్ చేయకుండా తీసుకోవద్దు. ఎందుకంటే ఫుడ్ ఐటమ్స్ అనేవి ఆఫర్లో పెడితే అవి ఎక్స్పైరీ డేట్ త్వరగా అయిపోయేవి ఆఫర్లో పెడతారండి. అందుకని compulsory expiry date compulsory check చేసుకొని ఫుడ్ ఐటమ్స్ తీసుకోండి. లేకపోతే మనం అవి కొన్నాక ఎక్స్పైరీ డేట్ అయిపోయింది అనుకోండి, తినలేము, ఏం చేస్తాము, వేస్ట్ అయిపోతాయి. నెక్స్ట్ వన్ నారింజ మిఠాయి. ఇవి ఎవరికి తెలుసు చెప్పండి, నైంటీస్ కిడ్స్కి అయితే బాగా ఐడియా ఉంటుంది వీటి గురించి.
చాలా ఐడియా ఉంటుంది వీటి గురించి. అంటే వాళ్ళు చాలా ఇష్టం. అంటే అప్పుడు చిన్నప్పుడు మనకి పిప్పరమెంట్లు, నారింజ మిఠాయిలే కదండి. ఇప్పుడు పిల్లలకి చాక్లెట్స్, పిజ్జాలు, బర్గర్లు అవేమేమో ఉన్నాయి. కానీ మనకి మిఠాయిలు అంటే ఇవే గుర్తొస్తే ఇవే కొనుక్కొని తింటుండే. ఇప్పుడు ఇవి ఇట్లా ప్యాకెట్లో నాకు డీమార్ట్లో కనిపించాయి. చిన్నప్పుడు మెమరీస్ అన్నీ గుర్తొచ్చాయి, తీసుకున్నాను. మీలో ఎంతమందికి గుర్తున్నాయి చెప్పండి నాకు. మా బాబు విచిత్రంగా చూస్తున్నాడు, ఏంటి మమ్మీ ఇవి ఇలా ఉన్నాయి అని. మా బాబుకు కూడా టేస్ట్ చేయించానండి, ఓకే అన్నాడు. Please subscribe my channel, like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.